హాయ్ అండి, ఈరోజు నేను గట్టి మిఠాయిండలు చేసుకోవడం చూపిస్తున్నానండి. దీన్ని మేము గట్టి మిఠాయిండలు అంటాము, కొంతమంది ఏమో మలార్పు లడ్డూలు అంటారు. అలా ఎవరికి నచ్చినట్టు వాళ్ళైతే పిలుచుకుంటూ ఉంటారండి. దీనికి ఫస్ట్ బూందీ రెడీ చేసుకోవాలి. ఆ బూందీ కోసం 2 గ్లాసులు శనగపిండి అయితే 3 గ్లాసులు తడిబియ్య పిండి అండి. అంటే తడిబియ్యం ఆడించుకున్న పిండి ఉంటుంది కదా అరిసెలకి, ఆ తడిబియ్య పిండి అయితే 3 గ్లాసులు వేసుకుని అయితే కలిపిందండి మా అమ్మ. అట్లయితే నూనె లాకుండా ఉంటుంది, బూందీ బాగుంటుంది అని చెప్పి తడిపిండి అయితే వేసింది. అదే పొడిపిండి అయితే లెక్క వేరంటండి. ఆ లెక్క ఏంటో ఈసారి ఎప్పుడైనా కనుక్కుంటాను. ఇదైతే ఈ తడిబియ్య పిండి, ఈ శనగపిండి ఈ లెక్కకైతే ఇట్లా వేస్తారంటండి, 2 to 3. ఈ పిండి అయితే ఉండలు లేకుండా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇది మరి పల్చగా అయితే కలుపుకోకూడదంటండి. పల్చగా కలిపితే నూనె లాగేస్తాయంట బూందీ. అదే కొంచెం గట్టిగా కలిపితే కనుక కొంచెం తోకలు వస్తాయంటండి. ఫస్ట్ చూసుకోమనింది. చూస్తే కనుక తింటే బాగుందండి గుల్లగా, తోకలు వస్తే ఏమైందిలే అని చెప్పి మళ్ళీ ఇంకా నీళ్ళు పోసి కలిపితే కనుక గుండ్రంగా వస్తుంది, కానీ నూనె లాగేస్తానైతే చెప్పింది. సరే ఎందుకులే మనకి టేస్ట్గానే ఉంది కదా, ఇంక అంత నూనె లాగేలా ఎందుకని చెప్పి ఇట్లా అయితే చేసేసుకున్నామండి. ఇట్లా అయితే బూందీ దూసిన తర్వాత ఇట్లా బాగా ఎర్రగా అయితే వేయించుకోవాలండి దీన్ని. ఇలాగే మనకి ఎంత కావాలంటే అంత అయితే వేయించుకోవాలి. దీనికి బెల్లం లెక్క అట్లా ఏముండదండి, చూసి ఇంచుమించుకు చూసి వేసుకోవడమే. మా చిన్నప్పుడు ఈ ఉండలు చేసేవాళ్ళండి ఇంటి దగ్గర. మా ముసలిమామ అంటే అమ్మమ్మ వాళ్ళ అమ్మ అండి, కొంతమంది జేజ అని కూడా అంటారు. తను అనేది తైతెక్కల ఉండలోను ఏదో కానీ అని చెప్పి తిట్టేదండి. ఇవి ఎగరేస్తూ ఉంటాం కదా, ఈ ఎగరేయటం ఏంటో ఈ తైతెక్కల ఉండలు అని చెప్పి అనేది భలే అనిపించేది. ఈ ఉండలు చేసినప్పుడల్లా మా ముసలిమామ అయితే గుర్తొస్తూ ఉంటుందండి. ఇలా ఎంత కావాలంటే అంత బూందీ అయితే రెడీ చేసేసుకున్నామండి. ఈ బూందీ ఇదివరకు ఏం చేసేవాళ్ళం అంటే బకెట్ తోటి బకెట్ పెట్టేసి పొయ్యి దగ్గర బకెట్ మీద గరిట ఆనిచ్చి కొట్టేవాళ్ళం. అట్లయితే చిన్నగా గుండ్రంగా అసలు ఎంత బాగా వచ్చేదోనండి పూస. అంత చిన్నది అవసరం లేదు కదా, ఇది ఎలాగూ అచ్చికే కదా అని చెప్పి ఇట్లా అయితే రెడీ చేసుకుంటున్నామండి మేము. ఇలా బూందీ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఈ ఉండలు అయితే ఇంట్లో పట్టుకున్నామండి. పాకం చిన్నగా కావాలమంట, మరీ పెద్ద పొయ్యి అవసరం లేదని చెప్పి అమ్మ అయితే ఇట్లా బెల్లం అయితే కోరేస్తుందండి. ఈ బెల్లం మేము ఆర్గానిక్ బెల్లం వేసామండి. ఇదైతే కొంచెం జిగురుగా ఉండి అచ్చది నీట్గా వచ్చింది. మామూలు బెల్లంకైతే ఇంత జిగురు రావట్లేదు, ఒకసారి పండిపోతుంది, అంత నీట్గా రావట్లేదండి. అందుకని మేము ఈసారి అయితే ఈ బెల్లం అయితే వేసాము. ఈ బెల్లం అంతా గిన్నెలో వేసేసుకొని కొద్దిగా చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసిందండి ఈ బెల్లం కరిగించుకోవడం కోసం. మా చిన్నప్పుడు అయితే ఎక్కువ ఎక్కువ చేసేవాళ్ళండి. ఒక తెపాలకి బెల్లం కరిగిచ్చేసుకుని వడగట్టేసుకుని పెట్టుకొని గ్లాస్తో పాకం పోసుకుంటూ ఉండేవాళ్ళండి. ఈ బెల్లం కరిగిన తర్వాత దీన్ని అయితే వడపోసేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకున్నామండి. పొంత పొయ్యిలని ఉండేవి కదండి వెనక, ఒక పై 2 బాండీలు పెట్టుకునేవాళ్ళు. ఒక పొయ్యి మీద పాకం పెట్టిన తర్వాత ఇది అయిన తర్వాత దాన్ని ఇటు పెట్టి అలా ఒకరు తిప్పుతా అలా చేసేవాళ్ళండి.
చాలా బాగా అనిపించేది. ఎక్కువ మంది ఉండి అందరం అయితే చక్కగా చేసుకునేవాళ్ళం. ఇలా పాకం కరిగిపోయిన తర్వాత ఒక గిన్నె తీసుకొని ఇలా కొంచెం పాకం అయితే వేసుకున్నామండి. మేము మా అమ్మాయి, మా అమ్మ, నేను ముగ్గురమే చేసామండి. ఇంకా ఎక్కువ మంది లేరు కదా చేసేవాళ్ళు అని చెప్పి తక్కువ తక్కువ పాకంతో చేసుకున్నాము. ఇది పాకం అయితే అసలు ఎలా రావాలి ఏంటనేది మనకు తెలిసిపోతుంది. నురుగులాగా చిన్న నురుగు వస్తుందండి. మీకు చూపించడం కోసం అయితే నీళ్ళలో అయితే వేస్తున్నామండి మేము. ఇది సాగినట్టు వస్తే కనుక ఉండలు బాగా సాగుతాయి. అదే బాగా స్టిఫ్గా నిలబడింది అనుకోండి, కొంచెం పటకమన్నట్టు అట్లా ఉంటాయి. మీకు చూపించడం కోసమే ఇట్లా చేసామండి. ఇదిగో తర్వాత గిన్నె అయితే కిందకి దించేసుకొని దీనిలో బూందీ వేసుకుని అయితే అమ్మ కలుపుతుందండి. ఇలా మనకి ఎన్నిసార్లు కావాలితే అన్నిసార్లు అట్లా బూందీని బట్టి బెల్లం పాకాన్ని బట్టి చూసుకొని వేసుకోవడమేనండి. దీనికి కొలత అంటూ ఏమి ఉండదు. కొంతమంది ఎక్కువ తీపి తింటారు చూడండి, వాళ్ళు తక్కువ బూందీ వేసుకోవాలి. అదే తక్కువ తీపి అన్న వాళ్ళు ఎక్కువ బూందీ వేసుకోవాలి. ఇదైతే కాలిపోతుందండి వేడి మీద తీస్తే. చేతికి నీళ్లు రాసుకోవాలి, అది నీళ్ళలో చేయి పెట్టి అప్పుడు తీసుకోవాలి. నీళ్ళ తడి చేసినా కూడా ఇదైతే అసలు ఏం కాదండి, నిలవ ఉంటుంది, ఉండదని ఆ డౌట్లు అయితే ఏం అవసరం లేదు. ఇలా చేతులతో ఇలా ఎగరేసుకుంటా ఇలాగే చేసుకోవాలండి దీన్ని. ఇది గట్టిగా నొక్కనవసరం లేదు. ఒకవేళ ఎక్కువ మంది చేసేవాళ్ళు లేకపోతే కనుక ఇలా పళ్ళెంలో పెట్టేసుకున్న తర్వాత విడినట్టు వస్తుందండి. అలా విడినట్టు వచ్చినప్పుడు మళ్ళీ మనం తీసుకొని మళ్ళీ కొద్దిగా నొక్కుకుంటే సరిపోతుంది. అదే నొక్కడం అంటే ఊరికే ఎగరేయటమేనండి, గట్టిగా అయితే నొక్కక్కర్లేదు, వేడి పట్టదు కదా చేతులు, అందుకని చెప్పి అట్లా. మా అమ్మ మళ్ళీ ఇంకొకసారి కూడా పాకం అయితే పట్టేసి తీసుకొచ్చేసిందండి. దానిలో కూడా ఇట్లా అయితే మేము వేసేసుకున్నాము. వేసేసుకుని కలిపేసుకొని ఇట్లా ఉండలు అయితే చుట్టేసుకుంటున్నామండి. ఇవి చాలా ఈజీ అండి, చాలా ఈజీ, టేస్టీ కూడా. ఇప్పుడే మా మనవడు వచ్చాడు, వాడైతే అసలు దాన్ని అయితే పట్టుకుని వదలటం లేదండి. దాన్ని తింటానే ఉన్నాడు. అది కొరుకుడు పడట్లేదు, అయినా సరే కొరుకుతున్నాడు. వాడికైతే చాలా బాగా నచ్చిందంటండి ఇదైతే. అసలు పిల్లలే కాదు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇది, అంత బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ఇదిగోండి చక్కటి మలారపు లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి.